సందర్భానుసారంగా నోరారా పాడుకొని ఆధ్యాత్మిక విలువలతో కూడిన సాహిత్యాన్ని పొందుపరుచుకొని పాడుకునేటట్లుగా ఈ సంవత్సరం ప్రభు మన మినిస్ట్రీస్కి క్రిస్మస్ ఒక గీతాన్ని ప్రభు మనకిచ్చారు. ఇప్పటికే శ్రావ్యమైన సంగీతాన్ని సమకూర్చారు. వచ్చే వారంలో సేవకులు అందరం వెళ్ళి ఆ కీర్తన పాడబోతున్నాం. డిసెంబర్ 1వ తేదీన క్రిస్మస్ కీర్తన ప్రభు మన మినిస్ట్రీకి ఇస్తారు గనక ఈ సంవత్సరం ఎక్కడ చూసినా, ఎక్కడ విన్నా, ఎక్కడ క్రిస్మస్ సంబరాలు జరిగినా ఈ కీర్తనతో ప్రపంచమంతా దేవుని నామ ఘనత నిమిత్తం హోరెత్తిపోవాలి యేసు నామములో. హల్లెలూయా.